వస్తుంటే ఎవరో వచ్చి స్వామివారు వచ్చారు ఇక్కడికి, మిమ్మల్ని రమ్మంటున్నారు. ఏ స్వామివారు? కంచి స్వామివారు. నాకు తెలియదు. కంచి స్వామివారిని పట్టుకుని మీడియేట్ చేయమని అడిగాడు ఈయన రామారావు. ఆయన అక్కడికి వచ్చాడు కారు వేసుకుని. వస్తే నేను గెస్ట్ హౌస్లో పోయి సరే కాళ్ళు కడుక్కుని నా వైఫ్ని ఒకసారి ఇక్కడ ఉండండి, నేను ఆయన ఏదో పిలిచాడు మాట్లాడొస్తాడు. ఆయన ఏంటి చెప్పింది నాకు, నువ్వు రామారావు కలిసిపోండి, రామ ఇది అదే అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, మీరు కలిసిపోండి. ఇవాళ నుంచి పదిహేను రోజుల్లో రామోజీని చంపించేస్తా అన్నాడు.
ఓకే, ఎవరు? రామారావు గారు పంపిస్తారు,
రామారావు చంపించేస్తా అన్నాడు. మీకు ఇది అన్యాయం చేసింది, మీ ఇద్దరు తగులు పెట్టింది, ఇదంతా చేసింది రామోజీరావు కదా, కనుక రామోజీ లేకుండా చేస్తానంటున్నాడు, నువ్వు ఒప్పుకోరాదా అని నా దగ్గర చేతులు పట్టుకుని ఒకటే గోల. స్వామి మీరేనా ఈ మాటలు చెప్పేది? నా కోసం ఇంకో మనిషిని చంపటం ఎందుకు, నాకు అవసరం లేదు అలాంటిది, నేను పదవుల కోసం పెట్టలే ఈ పార్టీని, ఏదో చేద్దామని పెట్టాను, ఇది ఈ విధంగా అడ్డం తిరిగింది, పోనేది అయిపోయింది, భగవంతుడి నిర్ణయం, అంతేగాని ఇలాంటి తప్పుడు పనులు అయ్యే అవసరం లేదు నాకు. నేను మళ్ళీ సమాజం ఈ రోజున రాష్ట్రం అంతగా ఆయన పక్కనే నా పక్కనే రెండు పక్కలు విడిపోని. ఈ మధ్య సంజీవ్ రెడ్డి గారిని కలిశాను. కలిస్తే మీ ఇద్దరికే జనం ఉన్నారా, నీ పక్కన ఒక జనము ఆ పక్కన ఒక పక్కన ఉన్నారు ఇప్పుడు అని చెప్పాడు సంజీవ్ రెడ్డి గారు ప్రెసిడెంట్ చేసిన ఆయన. కనుక ఇవన్నీ కూడా నేను అలా మళ్ళీ ఏ తప్పుడు అడుగేసి మీతో మీ ద్వారా మళ్ళీ అత్యంత కలిసి అది సాధ్యపడదు అని చెప్పి చెప్పి
సో ఇక్కడ లక్ష్మీ పార్వతి గారిది అయితే ఎలాంటి పాత్ర లేదు, జస్ట్ ఆమె ఆమె చెప్పుకున్నట్టు సేవ చేయడానికి వచ్చింది, ఆత్మకథ రాయడం, అంతేనా?
అబే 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 చాలా తప్పు, చాలా అతనికి కాళ్ళు చేయి పడిపోతే కనీసం వాష్ చేసుకోవడానికి కూడా బ్యాక్ని చే చేయలేదు కదా, ఆమె చేసింది అవన్నీ.
సేవ చేసింది.
కనుక అలాంటి ఆయన ఊరికాను
వారసులు ఏమయ్యారు సార్ అప్పటికి? ఎందుకు దూరం అయిపోయారు? కేవలం లక్ష్మీ లక్ష్మీ పార్వతి గారి వల్లే ఈ కొడుకులు కావచ్చు కూతురు దూరం అయ్యారా?
అబే అబే అసలే వాళ్ళు ఫ్యామిలీ ఎప్పుడు కూడా కలిసి ఉండరు. పిల్లలను దూరంగా, ఇదేనో రాజు అన్నట్టు ఆ పిల్లలు ఏదో దూరంగా, అంతా ఆ స్టైల్ అనమాట. ఆ స్టైల్ గౌరవంగానే మాట్లాడతాడు పిల్లల్ని, కానీ ఆ ఎఫినిటీ లేదు, ఎఫెక్షన్ లేదు, ఆ ఎఫినిటీ లేదు, ఎఫెక్షన్ లేదు.
అఫెక్షన్ లేదు, పిల్లలు అని
ఆ సినిమా ఫీల్డ్ కదా, పొద్దున్నే వెళ్ళి రాత్రి దాకా ఆ గోల అందులో పడి వస్తారు, వాళ్ళకి వీళ్ళకి కనెక్షనే లేదు, కనెక్షనే లేదు.
ఎందుకని మరి ఆ చివరి క్షణాల్లో మీరు అన్నట్టు ఇందాక ఆ దీనమైన స్థితిలో కూడా ఎందుకు వారసులు కొడుకులు కానీ కూతుర్లు కానీ ఎందుకు చూడలేదు?
కక్ష వాళ్ళకి, కక్ష, మమ్మల్ని మమ్మల్ని ఇట్లా చేశాడు కదా అని వాళ్ళకి కక్ష, కోపం.
ఎందుకని కక్ష?
వాళ్ళకి ఆయన కనెక్షనే ఉండదు కదా అసలు, అభిప్రాయము అభిమానం లేనే లేదు కదా, లేనే లేదు.
లేనే లేదు. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే చాలా అభిమానము ప్రేమ ఉన్నట్టు.
అబ్బాయి అదంతా బొమ్మలకి, బొమ్మలకి నిజమైన మనిషికి చేయరు, బొమ్మలకి చేస్తారు.
ఆహా, ఓకే.
పబ్లిక్ దగ్గర లాక్కోవటారు.
సో ఇప్పుడు వీళ్ళు చేసేదంతా డ్రామా అంటారా?
సినిమాటిక్ అంత డ్రామా, సినిమాటిక్ అప్రోచ్. అంతేగాని వాళ్ళకి ఒరిజినల్ ప్రేమ అది. ఆయన ఏదో కాల్చిన చాడ పోయే రోజు ఆ బొగ్గు బో రాసుకోవడం, కాసేపు ఉపన్యాసాలు ఇవ్వటం, దానికి పనికి వస్తారు. అంతేగాని ఆయనతో స్వయంగా మాట్లాడి సంప్రదించిన పనులు ఎక్కడ నేనెప్పుడూ చూడలేదు. <laughs>
కొడుకులు కానీ కూతుర్లు కానీ వచ్చి మాట్లాడింది లేదు.
ఎప్పుడు గౌరవంగానే మాట్లాడతాడు వాళ్ళు, కానీ వాడు మాత్రం బెదిరి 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 ఎక్కడెక్కడో ఉంటారు దాక్కుని, కోడి పిల్లలు ఎలక పిల్లలు దాక్కున్నట్టు ఎక్కడో దాక్కున్నట్టు.
ఎందుకంత భయం? అంటే కోప్పడేవారా?
అది ఏమిటో ఆ సినిమాలో వచ్చిందో మరి ఆయన నైజమో మనకు తెలియదు తెలియదు అట్లా.
సో ఇప్పుడు వాళ్ళకైతే అప్పటికి ఆస్తులు అవన్నీ ఇచ్చేశారు.
ఏ వాస్తులు ఏడు, అది కూడా హంబక్కండి, అబద్ధాలు చెప్తూ ఉంటారు. ఏ వాస్తులు సంపాదించారండి?
ఆస్తులు ఏం లేవంటారు?
అప్పుడు ఎంతండి సినిమాకి? ఐదు వేలు పదివేలు మ్యాక్సిమం ఇచ్చేవాడు సినిమాలో హీరోకి. తర్వాత తర్వాత ఒక లక్ష రూపాయలు ఇస్తే పెద్దగాను. ఆ జమన్కి ఒక లక్ష రూపాయలే ఇచ్చేవాళ్ళు నాకు సినిమాకి. ఇవన్నీ ఊరిని బయట చెప్పుకుంటూ ఉంటారు. రామారావుకి లాస్ట్లో ఎంత ఇచ్చారు? ఒక కోటి రూపాయలు ఇచ్చారు ఒక సినిమాలో, ఒకటే కోటి.
కోటి.
ఇప్పుడు పిల్లగాడు ఇరవై ఐదు కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు అని చెప్పుకుంటూ ఉంటారు. కనుక ఎంత హంబక్ అనమాట ఇదంతా. ఏం సంపాదించి వచ్చాడు? మీరు మనం చేస్తా, ఈయనకి ఒక పద్నాలుగు ఎకరాలకు పద్దెనిమిది ఎకరాలు అక్కడెక్కడ ఉంది అది, అక్కడ సికింద్రాబాద్ దగ్గర. అదేదో మన ఆచారం, నాచారం
నాచారం. మళ్ళీ ఇక్కడ రామకృష్ణ స్టూడియో, ఇక్కడ థియేటర్ ఉంది.
ఈ రెండే పెంటయ్య అని ఇక్కడ ఒక తెలంగాణ ఆయన కొనిపెట్టి ఇచ్చాడు. ఈ పాపం డబ్బులు ఇచ్చి కొద్ది కొద్ది డబ్బు తెచ్చేసి కొనిపెట్టి ఇచ్చాడు. అది గవర్నమెంట్ లాక్కుంటున్నారు బ్రదర్, ఏం చేయాలని నన్ను అడిగాడు. అడిగితే అక్కడ స్టూడియో పెట్టుకో, స్టూడియో అని పెట్టుకో, స్టూడియో ఉంటే లాక్కోరంటే స్టూడియో పెట్టాడు అక్కడ. ఆయనకి అదే ఉంది అక్కడ. ఇంతకుముందు ఏం జరిగిందంటే, రామారావు గారు తండ్రి గారు బతికున్నప్పుడు ఓ మూడు నాలుగు వందల ఎకరాలు చీపుగా ఎక్కడో కొనుక్కున్నాడు. కొనుక్కుంటే అది చీప్నెస్ అయినాక నా డబ్బు నా మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను, నా పొలం ఇవ్వమని చెప్పి అని అడిగాడు. అమ్మేశాడు అది ఆయన. వాళ్ళ నాన్నగారు అక్కడ చచ్చిపోయాడని అమ్మేశాడు. అది చీప్నెస్ అయినాక నా నాకేమన్నా డబ్బు ఇస్తాను మరి, కాళ్ళు ఎరగొడతాం ఇక్కడికి వచ్చాను, అది కుదిరేది. ఆయనకి ఎక్కడున్నాయి అసలు? పార్టీ పెట్టినాక నేను ఒకరోజు కృష్ణా జిల్లా కమ్మ ఆయన ఒక పది ఎకరాలు నా గండిపేటలో ఉంది, పార్టీకి రాస్తాను అని వచ్చాడు. అదే పిచ్చాడు, పొలం రాయటం ఏంటి పార్టీకి, ఏదైనా డబ్బు ఏదైనా ఇవ్వు, నీకు అంత అభిమానం ఉంటే డబ్బు ఏదైనా ఇవ్వయ్యాను. డబ్బుగా లేదండి, పొలం ఉంది, పది ఎకరాలు ఇస్తాను. సరే కాసేపు కూర్చున్నాడు ఆ దగ్గర, కాగితాలు తీసి నాకు ఇచ్చాడు. నేను చూడండి ఆ కాగితాలు అయ్యాను.
రామారావు ఇప్పుడు ప్రెసిడెంట్ చేశాం కదా, అతను కూడా చూసి వెళ్ళు అన్నాను.
హ్మ్.
తర్వాత మాట్లాడతాం. అక్కడ పోయాడు. ఈయన ఎన్ని చెప్పినా కాగితాలు రా రాగేసుకుని రాయించేసు. గండిపేటలో పది ఎకరాలు అది అనమాట.
ఓకే.
పార్టీకి పెడతా, పార్టీకి ఇచ్చారు, పార్టీకి ఇచ్చిన పొలాన్ని ఆయన లాగేసుకుని ఆయన రాయించుకున్నాడు.
పార్టీకి కాకుండా ఆ!
అది రాయించేసుకున్నాడు.
రామారావు గారి పేరు మీద రాయించుకున్నారు.
అది అయింది ఆ పది ఎకరాలు.
ఓకే. ఆ!
అది అక్కడ ఒక గుడిసె వేసుకుని అక్కడ గుడిసెని అదేని ఏదో పిచ్చుకోవాలి ఇదంతా సినిమాలు గోల అట్లా.
హ్మ్.
ఆయన ఎక్కడ ఎక్కడ ఉన్నాయి పొలాలు, ఎక్కడ ఉన్నాయి?
ఓకే. సో, ఇప్పుడు నేను రీసెంట్‌లీ తీగల కృష్ణారెడ్డి గారున్నారు కదా సార్.
మంచాడు,
మంచోడు. ఆయన్ని ఇంటర్వ్యూ చేశాను సార్. ఆయన ఈ చాలా విషయాలు ఏవో చెప్పారు. ఇప్పుడు పిచ్చి అభిమాని.
పిచ్చి అభిమాని అతను. పిచ్చి అభిమాని రామారావు గారు అంటే ఏం చెప్పినా ఇక అతను వినడు, అతను చెప్పిన ధోరణిలోనే పోతూ ఉంటాడు.
ఆ! ఆ!
పిచ్చి అభిమాని
ఇప్పుడు ఆహ్, ఇది వైస్‌రాయ్ హోటల్ ఎపిసోడ్ మొత్తం ఆయన ఒక ఆయన ఒక వర్షన్‌లో చెప్పారు సార్.
ఆయన ఉంటాడు అందులో, నాకు తెలియదు, నా నాకు తెలియదు, కానీ ఆయనకి తెలుసు అని నేను ఆయన చెప్పింది నిజం అనుకోవచ్చు.
అ అందులో కూడా కీలకమైన వ్యక్తి తీగల కృష్ణారెడ్డి గారు. ఆ! ఆ! ఇప్పుడు ఆయన చెప్పిందేంటంటే సార్, అక్కడ చెప్పులు విసిరిన సంఘటన ఏదైతే ఉందో, అది రామారావు గారి మీద కాదు.
కానీ
ఆహ్, అదే కార్‌లో వస్తున్న లక్ష్మీ పార్వతి గారి మీద కోపంతో వేశారని.
ఇప్పుడు కారులో భార్యాభర్తలు వస్తున్నారు, చెప్పి విసిరేశారు, ఆయనకి కాదు ఈయనకని చెప్పి మనకి మనకేం తెలుసు, ఎవరికి వేశారో మనకు తెలియదు,
అసలు ఏ ఏం జరిగింది సార్ ఆ ఎపిసోడ్? ఇప్పటికి
నాకు తెలియదు కదా, నేను నేను లేను కదా, నాకు వాళ్ళు చెప్పిన మాటలు బట్టి చెప్పటమే. కానీ అది ఏమిటంటే ఈ రామోజీ అప్పటికే అతను దించేసేయాలని కక్ష కట్టాడు.
ఆ!
కక్ష కట్టి చంద్రబాబుని లేవగొట్టాడు.
హ్మ్.
లేవగొట్టి తను లండన్ వెళ్ళినప్పుడు ఇక్కడ కొన్ని లిక్కర్ కేసులు అయ్యి కొన్ని డబ్బులు తీసుకుని రామారావు పార్టీ కోసం శాంక్షన్ చేశాడు.
హ్మ్.
అవన్నీ పేపర్లో ప్రచురించారు ఇతను లండన్ వెళ్ళాక, అతని ఇమేజ్ని పడగొట్టాలని.
ఓకే. ఆ!
చంద్రబాబు ఉన్నాడు అందులో, రామోజీ ఉన్నాడు. అవన్నీ రాసి ఇవన్నీ చేసి అతన్ని చేయాలని రెడీ చేసి పది మంది ఎమ్మెల్యేలే అక్కడ ఉంటే వంద మంది అయ్యారని, ఇరవై మంది అక్కడ ఉంటే రెండు వందలు అయ్యారని ఇట్లా ప్రచారం మొదలెట్టాడు.
రెండు వందలు. హ్మ్.
వీళ్ళు శ్రీకాకుళం ప్రచారానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు కల్లా రెడీ చేసేసి రెడీ చేసేటప్పుడు కూడా ఎమ్మెల్యే ఎంపీగా ఉండేవాడికి బలం వాడు వాడు కొడుకోడు ఎంపీగా ఉండేవాడు రాజ్యసభ మెంబర్, వాడికి ఆ హోటల్ ఏదో ఆ హోటల్లో రూములన్నీ పెట్టేసి పెట్టారు.
హ్మ్.
పెడితే వీళ్ళు ఏం చేశారు, వెంకటేశ్వరరావు గారు ఈయన తోడల్లుడు కదా, ఆయన ఇంటికి వెంకయ్య నాయుడు, బాలయ్య, అప్పుడు బతుకున్న బ్రదరు, వీళ్ళంతా కలిసి వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి మీరు కూడా రండి, మీకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇస్తాం, మీరు కూడా మాలో చేరండి అని చెప్పి చేర్చు చేర్చుకుని అతను అక్కడ తీసుకెళ్ళారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకెళ్తే అతను చూస్తే అక్కడ పదిహేను మందో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
హ్మ్.
అతను భయపడి, ఇదేంటి ఇక్కడ పద్నాలుగు మంది ఉన్నారు, అంతా ఇక్కడే ఉన్నారు, అంతా అయిపోయిందని చెప్తున్నారు, ఎన్ని అబద్ధాలు చెప్తున్నారని అతను రామోజీ దగ్గరికి పోయాడు. రామోజీ దగ్గరికి పోతే రామోజీ ఇవన్నీ ఇతను అడిగితే, ఏ నీకు తెలియదులే పో అని ఎడగొట్టేశాడు. ఈ సో ఈ ప్లాన్ అంతా, స్కీమ్ అంతా రామోజీ, చంద్రబాబు, వెంకయ్య నాయుడు వీళ్ళంతా కలి కలిసి చేశారు.
వాళ్ళిద్దరు స్కెచ్, సో ఇక్కడ ఈ ఎపిసోడ్ లో వెంకయ్య నాయుడు గారు కూడా ఉన్నారు.
చాలా రోలు, చాలా రోలు.
ఆహా, ఓకే.
వెళ్ళాడుగా వెంకట వెంకటేశ్వరరావు ఇంటికి వెళ్ళి డిప్యూటీ చీఫ్ చేసుకుని అందరం కలిసి తోసేద్దాం అని వెళ్ళాడు కదా, ఉన్నాడుగా.
ఓకే.
లేదని చెప్పమను, ఉన్నాడుగా అక్కడ. ఆ చనిపోయిన అతను కూడా ఉన్నాడు. అతని పేరేంది?
ఎవరు సార్?
రామారావు కొడుకు
ఆయన హరికృష్ణ.
హరికృష్ణ వాడు కూడా ఉన్నాడు. వాడు, బాలయ్య అందరూ ఉన్నారు. పోయి తోసేద్దాం నాయన్ని, లాభం లేదు, దానికి ఇచ్చేస్తాడు అట్టగిట్ట. కానీ ఒక అతనికి ఇచ్చేస్తాడు అనేది చంద్రబాబు లేపింది అనమాట, భయపెట్టాలి,
భయపెట్టడానికి.
అంతేగాని రామోజీ ఈ రామోజీ పేపర్ లేపింది, పారు అని బొమ్మలు వేయటం ఇట్లా.
ఓకే.
రామారావు రామారావు చేసిందే తప్పు. ఆ వయసులో పెళ్ళి ఏంటి, సరి చేసుకున్నాడు. చేసుకుంటే ఆమె చెప్పింది చేస్తున్నాడని బయట అనుకోవటం ఏంటి? ఆమె ఆమె ఎందుకు చెప్తుంది? ఆమెకి ఏం ఏం తెలుసు ఆమెకి? ఎట్ట చేస్తుంది? ఆమె ఏదో పుస్తకాలు రాసుకున్నది, ఆమె రాజకీయాలు ఎట్ట చేస్తుంది?
ఎప్పుడైతే ఈ ఒక స్టేజ్ మీద ఆమెని ఇంట్రడ్యూస్ చేశారో అక్కడ నుండి ఈ గొడవ అంతా
అది స్టార్ట్ అయింది. ఇక దీనికి పని చెప్పేస్తాడు, దీని మాట వింటాడు, మన మాట వినడు,
ఇంత ప్రాముఖ్యత ఇస్తున్నాడు
అని, మనం చెప్పిన సీట్లు ఇవ్వడు అని తనిచ్చిన సీట్లు తనిచ్చినాటికి తల పది లక్షలు తల ఐదు లక్షలు వీడిచ్చాడు డబ్బు సంపాదించి. కనుక ఎమ్మెల్యేలు కొంతమంది తన సైడ్ని తిరుగుతారని మొట్టమొదటి నుంచి ప్లాన్ వేసి ఉన్నాడు. నన్ను తోసేయటానికి కానీ, తర్వాత అతను రావడానికి కానీ, అతను తోసేయటానికి కానీ ప్లాన్తో వేశాడు. రామోజీని ఇతను కలిసి చేశారు.
ఓకే. ఇప్పుడు జనరల్గా రామోజీరావు గారు ఎన్టీఆర్ గారి పక్షాన్ని కదా, ఆయన్ని తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు కదా.
ఎవరిని తీసుకొచ్చారు?
రామోజీరావు గారిని.
రామోజీరావు గారిని ఎవరు తీసుకొచ్చినా మీకు చెప్తారు. రామోజీరావు రా రామారావు మన ఇంటికి వచ్చినాక
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.